ఇటీవల గత కొద్ది రోజులకు ముందు KUPPAM నియోజకవర్గంలో సాగునీటి చెరువుల సంఘం కమిటీ ఎన్నికలు రాజ్యాంగబద్ధంగా జరగలేదని, కావున అధికారులు తిరిగి ఎన్నికలు నిర్వహించాలంటూ మండల పరిధిలోని పెద్ద బంగారు నత్తం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల జరిగిన సాగునీటి పారుదల సంఘం ఎన్నికలలో ఓటింగ్ ప్రక్రియ జరగలేదని, రాజ్యాంగ వ్యతిరేకంగా ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహించారన్నారు. ప్రత్యర్థులకు నామినేషన్ వేసే అవకాశం సైతం కల్పించలేదంటూ ఆరోపణలు చేశారు. కనీసం ఓటర్ జాబితా తనిఖీకి సైతం ప్రజలకు అవకాశం ఇవ్వలేదని, ఇది ఎక్కడి రాజ్యాంగమంటూ వారు ప్రశ్నించారు. ప్రజల పక్షాన నిలిచి రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించాల్సిన అధికారులు సైతం రాజ్యాంగ వ్యతిరేకంగా ఎన్నికల విధులను నిర్వహించినట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తించి ఇప్పటికైనా అధికారులు స్పందించి రాజ్యాంగబద్ధంగా తిరిగి తమ గ్రామ పరిధిలో ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నారు.
మాది పెద్ద బంగారు గ్రామ పంచాయతీ. పెద్ద బంగారు నత్తం సంబంధించిన చెరువు కట్ట కింద సంబంధించిన భూములకి ELECTION పెట్టినారు. కనీసం 43 ఏళ్ళ నుంచి, నాకు వయసు 43 ఏళ్ళు, ఈ 43 ఏళ్ళ నుంచి కట్ట కింద నీళ్ళు క్రమశిక్షణగా వదులుతా లేదు. వదిలినా కూడా మొత్తము మా కైల్లోనే 5 బోర్ల నీళ్లు వెళ్తూ ఉంది. దాన్ని సమస్య తీర్చండి అని చెప్తే ఎవరికైనా తీర్చలేదు. ఇప్పుడు ELECTION కొత్తగా పెట్టినారు, ELECTION అని చెప్పినారు, కానీ ELECTIONకి ఎవరికి కానీ తెలియలేదు. ఈ ఊర్లో దండూరా వేపించినారు. సాయంకాలం 6 గంటలకు దండూరా వేపించినారు. మార్నింగ్ 8కంతా ELECTION అయిపోయిందని చెప్పేసి క్లియర్ చేసేసినారు. మేము వచ్చి మేము చూస్తామని చూస్తే పోలీసు వాళ్ళు మమ్మల్ని తరిమేసినారు. దానికోసం 10 మందికి న్యాయం జరగాలనే కోసము ప్రతి ఒక్కరూ మాకు సహకరించి, మీ మీడియా వాళ్ళు కానీ ఈ ఊరు ప్రజలు కానీ సహకరించి, పోలీసు వాళ్ళు సహకరించి మాకు రీ ELECTION పెట్టాలని మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇది KUPPAM మండలం పెద్ద బంగారం పంచాయతీ. ఇక్కడ 21st Saturday ELECTION జరిగింది. ఇరిగేషన్ వాటర్ సరైన పద్ధతిలో జరగలేదు. సరైన నోటీసులు ఎవరికి ఫార్మర్స్కి తెలియజేయలేదు. ఇక నామినేషన్ చేసే పద్ధతులు కూడా కరెక్ట్గా ఫాలో చేయలేదు. నామినేట్ చేసే కోసం అలో చేయలేదు ప్రజలు ఎవరిని. పోలీసు వాళ్ళు 144 సెక్షన్ అని చెప్పి అందరినీ పంపించినారు. సో ఎవరు రావడానికి అలో చేయలేదు. ఇక్కడ ఇష్టారాజ్యంగా ELECTION వాళ్ళు ఎన్నుకున్నారు. ప్రజలు ఎవరు మాత్రం ఓటు వేయలేదు. ఒక 30% ఓటు కూడా వేయకుండా దీన్ని ఎలాంటి ELECTION vote వేయకుండా దీన్ని ఎలా ELECTION అంటారు దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్. సో గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేసి బై ELECTION కావాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కలిసి ఫార్మర్స్ అంతా దగ్గర దగ్గర మళ్ళీ బై ELECTION కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. దానికి ప్రెస్ వాళ్ళు మేము కన్సల్ట్ అవుతున్నాము.
ఆ రోజు ELECTION జరిగేటప్పుడు నేను ఇక్కడ వచ్చినాను. ELECTION ఆఫీసర్ని చూసి పద్ధతి ప్రకారం, మీరు నోటీస్ ప్రకారం పట్టికలు, ఓటర్ లిస్టును ఇక్కడ అతికించాలి. ఆ విధంగా ఏది ఇక్కడ అతికించలేదు. ఓటర్ లిస్టులో ఎవరెవరు ఉన్నారని వెరిఫికేషన్ కోసం చాలామంది వచ్చినారు. వాళ్ళ పేర్లు చూడలేకుండా అందరూ వెళ్ళిపోయినారు. తర్వాత నేను అడిగాను, ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నారు. ఈ ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుని పోలీసుని తీసుకొచ్చి ఇక్కడ 50 మంది పోలీసుని తీసుకొచ్చి 144వ సెక్షన్ అమల్లో ఉంది, ఎవరు రాకూడదని అన్ని అందరినీ కొట్టి తరిమేసినారు. ఎలా మీరు ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ నడిపిస్తున్నారని అడిగిన దానికి, అది మేము చేస్తాము, నువ్వు అడగాల్సిన అవసరం లేదని చెప్పేసినారు. తర్వాత ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ జరిగిన తర్వాత అందులో 410 ఓటర్స్ ఉన్నారు. 1/3 అంటే 135 మంది హాజరు కావాలి. వాళ్ళ సంతకం పెడితేనే ఈ ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. పద్ధతి ప్రకారం మీరు చేయలేదని చెప్పి నేను అడిగిన దానికి, నువ్వు అడగడానికి అక్కర్లేదు, నువ్వు ఓటర్ లిస్టే లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి తరిమేసినారు. ఆ తర్వాత బయటకు వచ్చినాక పోలీసులు అందరూ దిగి ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరినీ డిస్టర్బ్ చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి లతీతో మమ్మల్ని కొట్టడానికి వచ్చినారు. పద్ధతి ప్రకారం ఎన్నికలు జరగలేదు. వాళ్ళంతా వాళ్ళు ఎవరైనా వస్తే, ఎవరైనా నామినేషన్ అడిగితే, ఒక ఆయన వచ్చి నామినేషన్ అడిగాడు. నామినేషన్ ఎందుకు, నామినేషన్ అన్నీ ఇవ్వడం లేదు అని చెప్పేసినారు. నామినేషన్ లేకుండా మీరు రూల్లో చెప్పినారు కదా, నామినేషన్ ఇస్తేనే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి కోసం నేను అడిగితే, నామినేషన్ అవన్నీ ఏం లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇవన్నీ ఆల్రెడీ సెలెక్టెడ్ డిసైడెడ్ అని చెప్పేశారు. అందుకని ఈ ఎన్నికలు చెల్లుబడి కాదు. అగైన్ మళ్ళీ ఈ ఎన్నికలు జరిపించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ 11వ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ 45వ డివిజన్ ప్రెసిడెంట్.
హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.